మోసం ఎలా జరుగుతుందో మనం పదే పదే వివరిస్తూనే ఉంటాం. అయితే మోసపోయే వాళ్ళు మోసపోతూనే ఉంటారు. అందులో తాజాగా చాలా ఎక్కువ మందిని దృష్టిని ఆకర్షించే ప్రకటనలు ఏముంటాయంటే, మనకి సైడ్ వెళ్తుంటే పోల్స్కి creditcard నుంచి డబ్బు ఇవ్వబడును, కేవలం 1.70% మాత్రమే. ఇలాంటి మనకి రోడ్డును వెళ్తుంటే కనీసం 10-15 కనబడతా ఉంటాయి. అలాంటిదేనమాట ఇది. తక్కువ కమిషన్ డబ్బు పేరుతో మీకు తిరగబడి కనబడుతున్నట్టుంది. 2 లక్షలు కాజేసిన టెకీ ఎవరో ఆదిలాబాద్ జిల్లా తాళ్లపల్లికి చెందిన ముత్తినేని రాజశేఖర్ IT ఉద్యోగట. ఇతను సాంబశివ ఆన్లైన్ సర్వీసెస్, వినండి, సాంబశివ ఆన్లైన్ సర్వీసెస్ పేరుతో creditcard ద్వారా పేమెంట్ చేసిన వాళ్ళకి మీకు ఎంత కావాలంటే అంత డబ్బులు నేను 1.70% లేదంటే 1.80% తీసుకొని మీ డబ్బులు మీకు ఇస్తా అంటాడు. అంటే ఏం లేదు, ఇప్పుడు 2% అనేది జనరల్గా మనకు కట్టేది, దానికన్నా ఇంకాస్త తగ్గితే అంటే ఇప్పుడు 200 కట్టేది 170 లేదంటే 180 కట్ అవుద్ది కదా, మనకే లాభం కదా అనుకుంటే వీళ్ళ దగ్గర చేస్తారు. ఎందుకు వీళ్ళు ఎలా చేస్తారంటే, వీళ్ళకేంటి లాభం అంటే, ఈ బిజినెస్ అకౌంట్లు అనుకోండి, ఏది మన పేటిఎం కానీ గూగుల్ పే కానీ ఇట్లాంటి బిజినెస్ అకౌంట్తో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ ట్రాన్సాక్షన్స్కి డబ్బులు పడవు అని చెప్తారు. కానీ ఇప్పుడు పడుతున్నాయి. వీడేం చేసాడంటే వాడి credit card number, phone number, OTP చెప్పగానే 2 లక్షలు డ్రా చేసుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. ఇప్పుడు ఈ ముత్తినేని రాజశేఖర్ అనేవాడు. ఇప్పుడు ఏం చేశారు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. సరిపోయింది కదా, ముత్తినేని గాడికి ముత్తె పగలగొట్టారు కదా పోలీసులు. అంటే ఇలా ఉంటాయి అన్నమాట మోసాలు మనకి నిత్య జీవితంలో. ఊరికనే డబ్బు ఇప్పిస్తాము, ఊరికనే. అసలు మనకి ఇక్కడ పార్కులో ఒక ఆయన గురించి చెప్పాను మీకు గతంలో. ఏం లేదు భయ్యా, మనము వాళ్ళు ఏం లేదు ఐడియా తీసుకొచ్చేస్తే చాలు, మనము డబ్బులు పెట్టేస్తాం, పెట్టుబడి వాళ్ళే పెడతారు, లాభం వస్తే చెరి సగం పంచుకోవటమే, వ్యాపారం మొత్తం వాళ్ళే చేస్తారని ఊదరగొడుతున్నాడు. అరే బాబు, ఐడియాలు లేవా? ఐడియాలు ఇస్తేనట వీళ్ళ ఐడియాని వాళ్ళు ఆదరించి ఇతని చేరిటే పెట్టుబడి పెట్టించేసి వ్యాపారం చేయించేసి లాభం వస్తే చెరి సగం అంట, నష్టం వస్తే పట్టించుకోరట. డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా? మన గుండు బాస్ చెప్పడు. గుండు బాస్ చెప్పిన తర్వాత బాగా పాపులర్ అయింది కదా, డబ్బులు ఊరికే రావని. అందుకనే డబ్బులు ఊరికే రావు, ఎక్కడ పడితే అక్కడ తక్కువ వడ్డీ అని కక్కుర్తి పడకండి. వీడు ఇప్పుడు 30 రూపాయలు ఖర్చు అవుద్దని చెప్పేసి ఏం చేశాడు, 2 లక్షలు పోగొట్టుకున్నాడు. కేసు పెట్టారు, ముత్తినేని రాజశేఖర్ ముట్ట పగల కొడుతున్నారు. కానీ వీడికి 2 లక్షలు వచ్చేసరికి ఎన్ని రోజులు పట్టుద్దో తెలీదు. బై.